నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy. ఈరోజు మనం చిన్నపిల్లల్లో వచ్చే సాధారణంగా తెల్లటి మచ్చలు అన్నది వస్తుంటాయి కదా, వాటి గురించి అన్నది మనం తెలుసుకుందాం అన్నమాట. మనం ఏదైతే ఉన్నాయో మనం సాధారణంగా చిన్నపిల్లల్లో చూసుకున్నట్టయితే చీక్స్ మీద మనకి తెల్లటి మచ్చల్లాగా అన్నది వస్తూ ఉంటాయి అన్నమాట. దాన్ని మనం పిటీరియాసిస్ ఆల్బా అని అంటాం అనమాట. ఆ మచ్చలు అన్నది మనకి ఎట్లా ఉంటాయి, దాని యొక్క రావడానికి కారణాలు, లక్షణాల గురించి తెలుసుకుందాం అనమాట. మనకి మా ప్యాచెస్ అన్నవి కొంచెం లైట్ డీప్ పిగ్మెంటెడ్ ప్యాచెస్, అంటే మనం పక్కన నార్మల్ స్కిన్ కలర్తో పోల్చుకున్నప్పుడు మనకి ఆ స్కిన్ కలర్ అనేది కొంతవరకు కొంచెం లైట్గా ఉంటూ మనకి ఆ ప్యాచెస్ అనేది కొంచెం డ్రైగా అన్నది ఉంటూ కొంచెం స్కేలీగా అక్కడ అన్నది స్కిన్ అన్నది రఫ్గా ఉన్నట్టయితే దాన్ని మనం పిటీరియాసిస్ అంటాం అనమాట. దీనికి కొంతవరకు రావడానికి గల కారణాలు చూసుకున్నట్టయితే కొంతవరకు మనకి ఎటోపిక్ డర్మటైటిస్ అంటే కొంత ఎలర్జిక్ నేచర్ లాగా ఉన్న ఫ్యామిలీలో ఆస్మా కానీ అలాగా ఎలర్జిక్ టెండెన్సీ టెండెన్సీస్ ఉన్న పిల్లల్లో కూడా ఇవి వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. దీంతోపాటు కొంతవరకు వామ్స్ కానీ లేకపోతే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కానీ లేకపోతే ఎక్కువ సన్ ఎక్స్పోజర్కి అవుతున్నా కానీ స్కిన్ అన్నది ఎక్కువ మాయిశ్చరైజర్ లేకుండా ఎక్కువ డ్రై డ్రైనెస్ అన్నది ఉన్నా కూడా ఇలాంటి ప్యాచెస్ అన్నది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సాధారణంగా మనం తెల్లటి మచ్చలు అనగానే కొంతవరకు ఎక్కువగా ఇది ఏమన్నా విటిలిగో అంటే అది బొల్లి మచ్చలా అని అనుకుంటాం అనమాట. ఈ మా బొల్లి మచ్చలు అంటే ఆ తెల్లటి మచ్చలకి ఈ లైట్ పిటీరియాసిస్ ఆల్బాకి తేడా తెలుసుకున్నట్టయితే మనకి విటిలిగోలో తెల్లటి మచ్చలు అన్నది వస్తుంటాయి అనమాట, బొల్లి మచ్చలు అంటాము. ఈ మచ్చలు అన్నది రావడం అనేది ఎట్లా ఉంటుందంటే అవి అయితే ఒక ప్యాచెస్ కానీ మనకి స్కిన్ మీద చీక్స్ రీజియన్లోనే కాకుండా ఇంకా ఫేస్ మీద ఎక్కడైనా కూడా రావచ్చు. దాంతోపాటు మనకి కాళ్ళు కానీ చేతుల మీద కానీ వేరే శరీర భాగాల మీద కూడా వస్తాయి అన్నమాట. ఈ ప్యాచెస్ అనేవి మిల్కీ వైట్ లాగా అంటే మనకి బాగా ప్యూర్ వైట్ లాగా అన్నది ప్యాచెస్ అన్నది ఉంటుంది. ఈ ప్యాచెస్ని చూసుకున్నట్టయితే మనం స్మూత్గా అన్నది ఉంటుంది. దాంతోపాటు అక్కడ స్కిన్లో మనకున్న హెయిర్స్ కూడా కూడా మనకి వైట్ కలర్ అన్నది వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాగా అన్నది వైట్ ప్యాచెస్ అంటాము, దీన్నే బొల్లి అని కూడా అంటాము. అలా కాకుండా మనకి పిటీరియాసిస్లో చూసుకున్నట్టయితే ఇది కొంతవరకు మనకి ప్యాచెస్ అన్నవి రఫ్గా అన్నది ఉంటుంది, అక్కడ స్కిన్ అన్నది కొంచెం డ్రైగా అన్నది ఉంటుంది. కొంతవరకు మనకి ప్యాచ్ అన్నది మిల్కీ వైట్ కాకుండా కొంత లైట్ కలర్ లాగా అన్నది ఉంటుంది అనమాట. ఇలాగ మనం కొంతవరకు డయాగ్నోస్ చేసుకోవచ్చు. అలా కాకుండా కొంతవరకు ఇంకా ప్యాచెస్ అన్నవి వీపు భాగంలో కానీ ఇంకా ఛాతీ భాగంలో కానీ కొంచెం ఈ ప్యాచెస్ అనేవి ఉంటూ రెడ్ కలర్లో ఉంటూ కొంచెం ఇచ్చింగ్ కానీ అంటే దురద కానీ అవి రఫ్ ఎడ్జెస్ ఉంటూ ఏమన్నా కొంచెం ఎత్తుగా అన్నది ఉన్నట్టయితే అవి కొంచెం ఏమన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తున్నాయా అని కూడా మనం డయాగ్నోస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఏదేమైనా మనకి ఇవి ఈ లక్షణాలన్నిటికీ మనం అప్పటికప్పుడు ఆయింట్మెంట్స్ అలాగా యూజ్ చేస్తుంటాం. కానీ అలా కాకుండా మనకి హోమియో treatment అన్నది తీసుకున్నట్టయితే మెడినైన్లో హోమియో medicines మెడినైన్లో మనకి హోమియో treatment ఉంటుంది.
దీనిలో ఏమవుతుందంటే మనకి అన్ని రకాల చర్మ సమస్యలకి medicines అన్నది ఉంటుందన్నమాట. ఏదైతే ఉన్నదో ఈ విటిలిగో సమస్య, అంటే ఈ తెల్ల మచ్చలకి చూసుకున్నట్టయితే మనకి ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ లాగా కన్సిడర్ చేస్తాము. The patches అనేవి మనకి దీర్ఘకాలికంగా కొనసాగుతుంటాయి అన్నమాట. అలా కాకుండా ఈ ఏదైతే ఉన్నాయో ఈ పిటీరియాసిస్ ఆల్బా దీంట్లో కూడా ఈ ఉన్న ప్యాచెస్కి కూడా మనకి హోమియో medicines అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఈ ప్యాచ్ యొక్క లక్షణాన్ని బట్టి అది వచ్చిన దాంతోపాటు ఇంకా చిల్డ్రన్స్లో ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఉన్నాయా, అంటే ఏమైనా ఎలర్జీస్ ఉన్నాయా, అంటే కొంతవరకు ఎక్కువ నేసల్ ఎలర్జీస్ కానీ లేకపోతే ఏమైనా డర్మటైటిస్ అంటే ఎగ్జిమా కానీ ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా, ఇలా మొత్తం ఫ్యామిలీ హిస్టరీని తీసుకుంటూ దాంతోపాటు ఇంకా పిల్లల యొక్క మానసిక శారీరక లక్షణాలు వీటన్నిటిని కూడా కన్సిడర్ చేసుకుంటూ మనం medicines ఇస్తామండి. దీనిలో ఈ తెల్లని మచ్చలకు చూసుకున్నట్టయితే పిటిరియాసిస్ ఆల్బాకి మనకి medicines చూసుకున్నట్టయితే కొంతవరకు అక్కడ ఉన్న ప్యాచెస్కి సెపియా అన్నది డయాగ్నోజ్ అవ్వచ్చు. అంటే మనకి ఇంకా రోగి లక్షణాలను పట్టుకుని మనం medicines అన్నది ఇస్తామండి. వేరే వేరే సాక్రిఫోలియం ఇలా చాలా రకాల medicines అన్నది ఉంటుంది. అవి పేషెంట్ యొక్క కండిషన్ బట్టి ఇస్తాము. దీంతో పాటు కొంతవరకు మనకి స్కిన్ అనేది స్మూత్గా ఉండేలాగా, అంటే మాయిశ్చర్ ఉండేలాగా, అంటే కొంచెం స్నానం చేసిన వెంటనే మాయిశ్చర్ అప్లై చేసుకుంటాం, ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు కొంతవరకు ప్రొటెక్షన్ అన్నది తీసుకుంటూ, ఆహారంలో కూడా పోషకాహారం అన్నది తీసుకుంటూ వీటిని మెయింటైన్ చేసుకోవచ్చండి. దీంతోపాటు మనకి విటిలిగోలో చూసుకున్నట్టయితే విటిలిగో అన్నది ఒక ఆటోఇమ్యూన్ డిసీజ్. దానికి మనం హోమియోలో చాలా రకాల medicines అన్నది ఉంటుందన్నమాట. ఈ ప్యాచెస్కి మనకి ఏఎస్ఎఫ్ అనే కానీ ఇంకా ఆర్సెనిక్ ఆల్బము ఇలా చాలా రకాల medicines ఉంటుంది, బాబాజీ అని ఇలా చాలా రకాల medicines ఉంటాయి. ఈ medicines అన్నది రోగి యొక్క లక్షణాలను బట్టి మనం వైద్యుని సంప్రదిస్తే వైద్యుని సమక్షంలో యూజ్ చేస్తే మనకి చాలా బెటర్ రిజల్ట్స్ అన్నది ఉంటుందండి. ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో మనకి ఏదైతే ఉన్నదో వ్యాధి నిరోధక శక్తి మన శరీరం మీదనే దాడి చేయడం వల్ల కూడా ఇలాగే వస్తూ ఉంటుంది అనమాట. అందుకని మళ్ళీ మెడినైన్లో మనకి ఓన్లీ మెడిసిన్సే కాకుండా మనకి డైట్ అన్నది, అంటే ఎటువంటి ఆహార నియమాలు తీసుకోవాలి, ఎటువంటి పోషకాహారం తీసుకుంటే మనకి డిసీజెస్ అనేవి ఫాస్ట్గా రిలీఫ్ అవుతాయి, అది గైడ్ చేయడంతో పాటు ఇమ్యూనిటీ బూస్టప్ లాగా కూడా, అంటే మనకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కూడా మనకి ఇమ్యూనిటీ అన్నది తగ్గుతుంది, మనం ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుకునేలాగా ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో మనకి ఇమ్యూనిటీని బూస్టప్ చేయడం వల్ల కూడా మనకి ఎలర్జీస్ అనేవి తగ్గుతుంది, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేవి కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయి. కాబట్టి అట్లా కూడా మనకి మెడినైన్లో treatment అన్నది ఉంటుందండి. మీకు ఏమైనా ఫర్దర్గా ఇంకా ఎనీ ప్రాబ్లం అంటే ఏమైనా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఓన్లీ ఈ విటిలిగోనే కాకుండా సోరియాసిస్ కానీ, మనకి పిటీరియాసిస్ ఆల్బానే కాకుండా ఎగ్జిమా, ఎగ్జిమాలో కూడా వీపింగ్ ఎగ్జిమా, డ్రై ఎగ్జిమా ఇలా ఉంటుంది. దాంతోపాటు మనకి సోరియాసిస్ కాంప్లికేషన్స్, వీటన్నిటికీ కూడా హోమియోలో చాలా రకాల మంచి medicines ఉంటాయండి. ఫర్దర్గా వీటి గురించి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఒకసారి medi nine కన్సల్ట్ అవ్వండి.